ఆదిత్య వాళ్ళ ఆఫీస్లో స్టాఫ్ అందరినీ కూడా పిలిపించి వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఇలా మాట్లాడుతూ ఉంటాడు. అలా ఆదిత్య ఆఫీస్ గురించి మాట్లాడుతూ ఉండగా అందరూ అయితే అది చూసి ఆదిత్య చెప్పిన మాటలకు క్లాప్స్ కొడతారు. దాంతో అక్కడ ఉన్న ఆనంది, అలేఖ్య వాళ్ళైతే చాలా సంతోషించి ఆదిత్యని పొగుడుతూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇదంతా చూసి అక్కడ ఉన్న జీవన అయితే మనము కొట్టాలే అని చెప్పి మళ్ళీ తను కూడా క్లాప్స్ కొడుతుంది. ఇక ఆదిత్య అయితే అలా చెబుతూ ఉంటే వాళ్ళ ఎంప్లాయీస్ అందరూ కూడా వింటూ ఉంటారు. సరే సార్, మీరు చెప్పినట్టే చేద్దామని చెప్పి వాళ్ళందరూ కూడా ఒప్పుకుంటారు. ఇక అక్కడ ఉన్న ఆదిత్య తన నిర్ణయం తీసుకున్న తర్వాత ఇంతలో అక్కడికి వాళ్ళ మేనేజర్ వచ్చి, సార్ మనకి కోర్టు నుండి ఏదో నోటీసు వచ్చింది సార్ అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆనంది, ఆదిత్య ఒక్కసారిగా షాక్ అవుతారు. కోర్టు నుండి ఎవరు నోటీసు పంపించారా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న జీవన అయితే ఇలాంటి నోటీసులు బోల్డని వస్తూ ఉంటాయి మేనేజర్ గారు, అలాంటివి మమ్మల్ని ఇలా డిస్టర్బ్ చేసి మరీ ఇవ్వాల్సినంత అవసరం లేదు, దానిని ఒక పక్కన పడేయండి అని చెప్పి జీవన అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మేనేజర్ అయితే దాన్ని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి ఆనంది అయితే ఏది మేనేజర్ గారు ఇలా ఒకసారి ఇవ్వండి అని చెప్పి ఆ నోటీస్ని తీసుకుంటుంది. ఇక కోర్టు నోటీస్ ఏంటా అని చెప్పి ఆనంది అయితే ఓపెన్ చేసి చదువుతుంది. ఇక అది చూసి ఆదిత్య వీళ్ళందరూ కూడా అందులో ఏముందో అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇక ఆనంది ఆ నోటీస్ చదవగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అది చూసి ఆదిత్య అయితే ఆనంది ఎనీ ప్రాబ్లం అని చెప్పి అడుగుతాడు. దాంతో ఆనంది అయితే అవును ఆదిత్య గారు అని చెప్పి లేచి నిలబడుతుంది. అది చూసి ఆదిత్య అయితే ఏమైంది ఆనంది అని చెప్పి అంటాడు. గీత కన్స్ట్రక్షన్ వాళ్ళు మనకి నోటీసు పంపించారు ఆదిత్య గారు, వాళ్ళు కోర్టు ద్వారా నోటీసు పంపించారంటే మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఆనంది అంటుంది. ఆ మాట వినగానే ఆదిత్య, జీవన, అలేఖ్య, స్టాఫ్ మొత్తం అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక గీతా కన్స్ట్రక్షన్ వాళ్ళు ఇలా చేశారని తెలిసి అక్కడ ఉన్న జీవన అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య ఎలా ప్రాబ్లం సాల్వ్ చేయాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు.